కంచు మోగినట్లు కనకంబు మోగునా అని యోగివేమన అడిగిన ప్రశ్న గుర్తుందా? ఉప్పు కర్పూరం చూడటానికి ఒకే రకంగా ఉన్నప్పటికీ వాటి రుచులు వేరు, గుర్తింపు వేరు. లోపలి సొగసులను చూడకుండా పైపై మెరుగులకే ప్రాధాన్యమిచ్చే ఈనాటి సమాజం యోగివేమన ప్రశ్నను మరోసారి గుర్తు చేసుకుని జవాబు వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. ఊళ్ళో అన్ని వసతులతో ఉత్తమ శిక్షణ పొందిన ఉపాధ్యాయులతో అందుబాటులో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్ని వదిలిపెట్టి బూట్లు టైల షోకులతో వెలుస్తున్న డొల్లబడుల వైపు పరుగులు పెడుతున్న తల్లిదండ్రులు ఒక్క నిమిషం ఆలోచించాలి. పేదలైనా పెద్దలైనా ఒకప్పుడు ఈ బడుల్లో చదివే కదా ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. ఇప్పుడు ప్రైవేటు బడుల వైపు చూపు మరలటానికి కారణమేమిటి? ద్రోణాచార్యుల వంటి గురువులు సర్కారు బడిలో ఉన్నారు. మీ పిల్లలను అర్జునుడిలా తీర్చిదిద్దుకోండి. ప్రభుత్వ పాఠశాలలకు పంపించండి.
అరే నానే, అరే లాలలు, ఎక్కడున్నావురా?
ఆ, ఆ, ఈడనే ఉన్నా, ఆడుకుంటున్నా.
గార్డెన్ చేస్తున్నావు. అయ్యో, మరి బడికోవా?
పోయినా.
ఏ బడికోయినావు?
సర్కార్ బడికి.
అమ్మ, సర్కారు బడికోతున్నావా?
ఆ,
మంచిగా చెప్తుల్లా అల్లా?
సూపర్ చెప్తుర్రు.
పుస్తకాలు ఇచ్చిర్రారా నాన్నలు?
ఇచ్చిన నానా.
ఇంకేమిచ్చిల్లురా?
దశవనిచ్చిన్నానా?
అమ్మా, పుస్తకాలు డ్రెస్ కూడా ఇచ్చిర్రా?
ఆ,
అబ్బో
గంతేగా నానా, అన్నం కూడా ఎత్తిర్రు.
అమ్మా, అన్నం కూడా పెట్టిర్రా?
ఆ,
మళ్ళా రోజు పోవాల బడికి మరి?
రోజు పోతా సర్కార్ బడికి.
రోజు పోవాల సర్కారు బడికి.
సరే నానా.
ఆ, మన ఊరు మన బడి.
మన ఊరు మన బడి, పిల్లలందరూ రావాలి సర్కార్ బడికి.
నేను మీ సర్కారు బడిని. ఎనుకట అందరూ నా దగ్గరకు వచ్చి చదువుకుందురు. నాకాడ చదువుకున్నోళ్ళు అందరూ మంచిగా ఎదిగిర్రు. వాళ్ళను చూసినప్పుడు నాకు మస్తు ఖుషీగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడేమో ప్రైవేట్ స్కూలని, టెక్నో స్కూలని, ఇంటర్నేషనల్ బల్లెనక తిరుగుతూ నన్ను సరిగా పట్టించుకుంటలేరు. నాకు ఏం చేయన్నో సంజైతలేదు. మా సార్లను మేడంలను ఏమైంది మన బడికి ఎక్కువ మంది పిల్లలు అత్తలేరు అంటే, మన దగ్గరే అన్నీ సవలతులున్నాయి, కానీ ఈ జనాలకు అర్థమైతలే. అందరూ ప్రైవేటు బడులెంట్లా ఉరికి ఉరికి ఆగమై పైసలన్నీ ఓడగొట్టుకుంటురు అనబట్రి. మీ పిల్లల్ని మా బడికి ఎందుకు పంపుతలేరు అని పోరగాన్ల అయ్యా అవ్వల్ని అడిగితే, ప్రైవేటు బల్లే పట్టించుకున్నట్టు మీ సర్కారు బల్లే పిల్లల్ని పట్టించుకోరు. మీ బడికి పోరగాళ్ళను పంపితే ఆగమాగం అవుతారు అనబట్రి.
అరే గిదేం కిరికిరి, మా బల్లె పట్టించుకున్నట్టు ఎక్కడన్నా పట్టించుకుంటారా చెప్పురి? మా సార్లు మేడంలు బాగా చదువుకున్నోళ్ళు, మంచిగా పాఠాలు చెప్తారు. మా బల్లే ఆటలు పాటలు అన్నీ ఉన్నాయి. ఇక ఇంగ్లీష్ మీడియం అయితే ఎలాగూ ఉండనే ఉండే. పోరగాళ్ళందరికీ ఫ్రీగా బుక్స్ ఇత్తన్నాం, యూనిఫామ్సు ఎవడితిమి, పగటీల పూట మంచిగా బువ్వ పెడతాం. ఇంకేం కావాలి చెప్పురి? ఏ మాట కా మాట చెప్పుకోవాలి. వెనకటి కంటే ఇప్పుడు సర్కారు బల్లల్లా సౌలతులు మంచిగా అయినాయి. Library, science lab, computer lab, Atal tinkering lab అన్నీ పెట్టిర్రు. జనాలు కూడా జర సోసాయించాలి. ఇవన్నీ ప్రైవేట్ బల్లే ఉంటాయా జర మీరే చెప్పుర్రి. వాళ్ళకెప్పుడు బట్టి పట్టించుడు, ర్యాంకులు తెచ్చుడు తప్ప. ఈసారి మన బడిలో టెన్త్ క్లాస్ వాళ్ళు అందరూ పాస్ అయ్యారు. టెన్ జీపీఏ కూడా వచ్చినాయి. బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు వస్తాయని పోరగన్లు ఫుల్ ఖుషిగా ఉన్నారు. అందరం మనిషికో చేయి వేస్తే ఏదైనా చేయొచ్చు. గట్టిగా అనుకుంటే గవర్నమెంట్ స్కూళ్ళన్నీ మంచిగా నడుస్తాయి. సర్కారు బడి మంచిగా నడిస్తేనే బీద బిక్కి అందరూ బాగా చదువుకుంటారు. నేను అందరికీ చేతులెత్తి మొక్కుతున్నా, మీ పిల్లలందరినీ సర్కారు బడికే పంపురి. మన ఊర్లో మీ కళ్ళ ముందుండే మన సర్కారు బడిలో మన పిల్లలందరినీ చేర్పిద్దాం, మన బడిని బ్రతికించుకుందాం.
అమ్మో నేనెట్ల బోదు ప్రైవేటు బడులకు పైసాల చదువుకు, అయ్యో నేనెట్ల బోదు.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు, అయ్యో నేనెట్ల పోదు.
అమ్మో నేనెట్ల బోదు ప్రైవేటు బడులకు పైసాల చదువుకు, అయ్యో నేనెట్ల బోదు.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు, అయ్యో నేనెట్ల పోదు.
కార్పొరేటు చదువు కాసుల చదువంట, పైసలు ఇయ్యకుంటే చదువు చెప్పారంట.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు, అయ్యో నేనెట్ల పోదు.
ఎల్కేజీ చదువు ఇరవై వేలంట, యూకేజీ చదువు యాభై వేలంట.
యూకేజీ చదువు యాభై వేలంట, యూకేజీ చదువు యాభై వేలంట.
ఎగ్జామ్ ఫీజులు ట్యూషను ఫీజులు ఏడాదికేడాది పెంచుతుంటారంట.
ఏడాదికేడాది పెంచుతుంటారంట, ఏడాదికేడాది పెంచుతుంటారంట.
పైసలెక్కువిస్తే ఫస్ట్ ర్యాంకులంట, పేపర్ల నా పేరు మోగుతుందంట.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు, అయ్యో నేనెట్ల పోదు.
ఇరుకిరుకు గదులల్ల క్లాసు రూములంట, రెస్టులివ్వకుండా టెస్టు పెడతారంట.
రెస్టులు ఇవ్వకుండా టెస్టు పెడతారంట, రెస్టులు ఇవ్వకుండా టెస్టు పెడతారంట.
రోజుకు పన్నెండు గంటల చదువంట, పిల్లల కళ్ళకు అద్దాల జోడంట.
పిల్లల కళ్ళకు అద్దాల జోడంట, పిల్లల కళ్ళకు అద్దాల జోడంట.
అమ్మ నాన్నెవరైనా మమ్ము చూడా వస్తే అరగంటే నాని టైము పెడతారంట.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు అయ్యో నేనెట్ల పోదు.
ఈ సెట్టు ఎం సెట్టు ర్యాంకుల కొరకంట, ఇంట్లోన బళ్ళోన వెంటబడతారంట.
ఇంట్లోన బళ్ళోన వెంట పడతారంట, ఇంట్లోన బళ్ళోన వెంట పడతారంట.
ఇంగ్లీషు నేరిస్తే విలువనిస్తారంట, లేకుంటే విషమిచ్చి సావమంటారంట.
లేకుంటే విషమిచ్చి సావమంటారంట, లేకుంటే విషమిచ్చి సావమంటారంట.
గా సావుల చదువుకు నేనెట్ల బోదును, కనిపెంచినా మీకు దూరం ఎట్లవుదును.
అమ్మో నేనెట్ల పోదు ప్రైవేటు బడులకు పైసల చదువుకు అయ్యో నేనెట్ల పోదు.
మన దేశ నేతలు మహ గొప్పవారంట, అమరికోని కాడ అప్పు తెచ్చిరంట.
అమెరికోని కాడ అప్పు తెచ్చిరంట, అమెరికోని కాడ అప్పు తెచ్చిరంట.
పూట తింటే పూట కూటికి లేదా ఏకాసుల చదువును మనమెట్ల గొందాము.
కాసుల చదువును మనమెట్ల కొందాము, కాసుల చదువును మనమెట్ల కొందాము.
సచ్చైన సర్కారు చదువుల తల్లిని బతికించుకుందాము, బయలెళ్ళిపోదాము. అమ్మో నేనెళ్ళిపోతా సర్కారు బడిలోన పాఠాలు నిర్వంగా, అయ్యో నేనెళ్ళిపోతా.
అమ్మో నేనెళ్ళిపోతా సర్కారు బడిలోన పాఠాలు నేర్వంగా అయ్యో నేనెళ్ళిపోతా.
అమ్మో నేనెళ్ళిపోతా సర్కారు బడిలోన పాఠాలు నిర్వంగా, అయ్యో నేనెళ్ళిపోతా.
అమ్మో నేనెళ్ళిపోతా సర్కారు బడిలోన పాఠాలు నేర్వంగా అయ్యో నేనెళ్ళిపోతా.